Number 1 magazine కోసం కరణ్ ఫోటోషూట్కి ఒప్పుకున్న స్నేహ తన నెక్స్ట్ ప్లాన్ మొదలుపెట్టింది. ఆ మ్యాగజైన్లో సూటబుల్ పార్ట్నర్షిప్స్ కూడా చాలా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా కరణ్కి మరిన్ని అవకాశాలు వచ్చే ఛాన్స్ ఉంది. అదే జరిగితే ఫ్యూచర్లో స్నేహ కూడా కొత్త ఆర్టిస్టులతో బిజీ అయ్యే అవకాశం ఉంది. అప్పుడు కరణ్ షెడ్యూల్ను హ్యాండిల్ చేయడం ఆమెకు కష్టమైపోతుంది. దీని గురించి ఆలోచించిన స్నేహ, ఫ్యూచర్లో కరణ్ కూడా బిజీ అయితే ఒక అసిస్టెంట్ అవసరం ఉంటుంది, దానికోసం ఇప్పటి నుండే ఒక మంచి అసిస్టెంట్ను వెతకాలి అనుకుని ఆన్లైన్లో రిక్రూట్మెంట్ ఆఫర్ను పోస్ట్ చేసింది. వర్క్ పూర్తయ్యేసరికి లంచ్ టైం అవ్వడంతో క్యాంటీన్కి వెళ్లడం కోసం పైకి లేచింది స్నేహ. కానీ ఈలోగా డోర్పై చిన్నగా తట్టి, "May I come in madam?" అడిగాడు కరణ్. ఆ టైంలో అతన్ని చూసిన స్నేహ ఆశ్చర్యపోతూ, కమిన్ అని అంది. చేతిలో బాక్స్తో లోపలికి వచ్చిన కరణ్ని చూసి, మీ చెల్లెలకి హెల్త్ క్యూర్ అయ్యే వరకు హాఫ్ డే ప్రాక్టీస్కి వస్తే చాలని చెప్పాను కదా, మరి ఇక్కడేం చేస్తున్నావు అని అడిగింది స్నేహ. అప్పుడు కరణ్, మా సిస్టర్ దగ్గర ఒక నర్స్ని అపాయింట్ చేశాను కదా మేడం, ప్రాబ్లం లేదు. అంతేకాకుండా మనకి ఇండియన్ 2 మూవీ షూటింగ్కి ఎక్కువ టైం లేదు. ఈ టైంలో నాకు ప్రోగ్రెస్ స్లో డౌన్ అవ్వడం ఇష్టం లేదు, అందుకే కొంచెం ఎక్కువ టైం ఉన్నాను అని చెబుతూనే కరణ్ తన చేతిలో ఉన్న లంచ్ బ్యాగ్ తీసుకువచ్చి టేబుల్పై పెట్టాడు. స్నేహ బాక్స్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ, ఏంటది అని అడిగింది. రోజూ మీరు లంచ్ కోసం క్యాంటీన్కి వెళ్తున్నారు కదా, అందుకే ఈరోజు మీకోసం నేను వండిన వంట తీసుకొచ్చాను, ఒక్కసారి టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పండి అని అన్నాడు. అది విన్న స్నేహ ఆశ్చర్యపోతూ, నీకు వంట చేయడం కూడా వచ్చా అని అడిగింది. అప్పుడు కరణ్ చిన్నగా నవ్వి, చిన్నప్పుడు మా అమ్మ నాన్న విడిపోయిన తర్వాత నన్ను మా చెల్లిని ఎవరూ పట్టించుకోలేదు. ఆ టైంలో మేమిద్దరం మాత్రమే కలిసి ఉండేవాళ్ళం. అప్పుడే నేను వంట నేర్చుకున్నాను అని చెబుతూ లంచ్ బ్యాగ్ ఓపెన్ చేశాడు. వెంటనే గుమగుమలాడే సువాసన క్యాబిన్ మొత్తం స్ప్రెడ్ అయింది. అప్పుడు కరణ్ తన వంట తీసుకొచ్చిన ప్లేట్లలో భోజనం వడ్డించి ఆమె చేతికి ఇస్తూ, వేడి చల్లారక ముందే తినండి అని చెప్పాడు. ప్లేట్లలో ఉన్న గుత్తి వంకాయ స్మెల్ చేసిన స్నేహ, వావ్, స్మెల్ అద్భుతంగా ఉంది. హడావిడిగా అన్నం కలుపుకుని ముద్దను నోట్లో పెట్టుకుంది. వెంటనే మైమరిచిపోతున్నట్లుగా ముఖం పెట్టి ఆ టేస్ట్ను ఆస్వాదిస్తూ, కమ్మగా ఉంది కరణ్, నువ్వు కూడా వచ్చి కూర్చో, లంచ్ చాలా ఉంది కదా, మొత్తం నేను తినలేను అని అంది. దాంతో కరణ్ కూడా వెళ్ళి ఆమె పక్కనే కూర్చుని తినడం మొదలుపెట్టాడు. అతను చేసిన వంటలన్నీ స్నేహకు అద్భుతంగా అనిపించాయి. భోజనం పూర్తవుతుండగా స్నేహ మాట్లాడుతూ, చూడు కరణ్, ఇప్పుడు నువ్వు ఒక స్టార్ అయిపోతున్నావు.
అందుకే కొన్ని విషయాలు ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. నువ్విప్పటి వరకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నా అవన్నీ నీ పాస్ట్. నువ్వు ఫ్యూచర్లో చాలా కాన్ఫిడెంట్గా ఉండాలి అని అంది. ఆ మాటకు కరణ్ ఏదో చెప్పబోతుండగా ఇంతలో ఆమె ఫోన్లో మెసేజ్ టోన్ రావడంతో స్నేహ పక్కనే ఉన్న ఫోన్ తీసి మెసేజ్ పై క్లిక్ చేసింది. అది కంపెనీ హెడ్ క్వార్టర్స్ నుంచి వచ్చిన ఇంటర్నేషనల్ మెసేజ్. అందులో ఉన్నదాని ప్రకారం నక్షత్ర ఎంటర్టైన్మెంట్లో ఎంప్లాయీస్ అందరికీ ఈవినింగ్ 7కి హోటల్ తాజ్లో డిన్నర్ ఉందని, అందరూ అటెండ్ అవ్వాలని ఇన్వైట్ చేస్తూ హోటల్ అడ్రస్ను కూడా పంపించారు. కరణ్కి కూడా ఆ మెసేజ్ రావడంతో అది చూసిన కరణ్ కంగారు పడుతూ, ఈరోజు ఈవినింగా? నా దగ్గర సరైన డ్రెస్ కూడా లేదు అని అన్నాడు. స్నేహ నవ్వి, పార్టీకి ఇంకా చాలా టైం ఉంది, మధ్యాహ్నం వెళ్ళి కవితను చూసి తర్వాత ఒక మంచి సూట్ తీసుకుని శాలూన్కి వెళ్ళి రెడీ అయ్యి డైరెక్ట్గా హోటల్కి వచ్చే, నేను కూడా హోటల్కే వస్తాను అని చెప్పింది. కరణ్ సరే అని లంచ్ పూర్తవగానే హాట్ బాక్స్ తీసుకుని వెళ్ళిపోయాడు. సాయంత్రం ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్లిన స్నేహ కూడా వైట్ గౌన్ వేసుకుని లైట్ మేకప్తో సింపుల్గా రెడీ అయ్యి హోటల్కి వచ్చింది. కరణ్ బ్లాక్ సూట్లో రెడీ అయ్యి హోటల్ ముందు దిగాడు. అతన్ని చూడగానే స్నేహ నవ్వుతూ ఎదురెళ్ళింది. వైట్ డ్రెస్లో నవ్వుతూ ఎదురొచ్చిన స్నేహ ఏంజెల్లా కనిపించడంతో కరణ్ ఆమెను చూసి ఒక్క క్షణం ఆశ్చర్యపోయాడు. స్నేహ మాత్రం నవ్వుతూ వచ్చి కరణ్ చేతిని హుక్ చేసి వెళ్దామా అని అడిగింది. స్నేహ తన చేతిని పట్టుకోవడంతో కరణ్ ఒక్క క్షణం పాటు కంగారు పడుతూ ఆమె తనకు అంత దగ్గరగా ఉండడంతో సిగ్గుపడిపోయాడు. అదే టైంలో ఆఫీస్ నుండి ఇంటికి బయలుదేరుతున్న అక్షయ్ అతని మొబైల్ రింగ్ అవ్వడంతో కాల్ లిఫ్ట్ చేశాడు. అటువైపు నుండి అరుణ్ మాట్లాడుతూ, ఈరోజు తాజ్లో ధాత్రి మనల్ని డిన్నర్కి ఇన్వైట్ చేసింది, గుర్తుంది కదా అని అడిగాడు. నేను రావడం లేదు, ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా చెప్పాడు అక్షయ్. కానీ అంతలోనే అతనికి ఏదో స్ట్రైక్ అయినట్లు వెయిట్ అని చెప్పి ఈరోజు రాత్రి Nakshatra entertainment company reunion party కూడా తాజ్లోనే జరుగుతుందని ఉదయం త్రిపాఠి చెప్పినట్లు గుర్తు చేసుకున్నాడు. అంటే ఇప్పుడు స్నేహ కూడా అక్కడే ఉంటుంది అని అనుకుంటూ వెంటనే అరుణ్తో వెయిట్ చేయి, వస్తున్నాను అని చెప్పి ఫోన్ కట్ చేశాడు. కరణ్ స్నేహ ఇద్దరూ నెమ్మదిగా నడుచుకుంటూ లోపలికి వెళ్లారు. ఎప్పుడూ ఫార్మల్ డ్రెస్లో ఉండే స్నేహ మొదటిసారిగా వైట్ గౌన్లో కనిపించడంతో అందరి కళ్ళు ఒక్కసారిగా ఆమెపై పడ్డాయి. పెయింటింగ్లో ఉన్న బొమ్మ బయటకొచ్చి నడుస్తుందా అన్నట్లు ఆమె అక్కడ వాళ్ళందరినీ ఆకర్షించింది. అలాగే ఎప్పుడూ బయటికి రాని కరణ్ కూడా ఈరోజు బ్లాక్ సూట్లో స్నేహను పట్టుకుని నడిచి వస్తుంటే అందరూ అతని వైపు ఆశ్చర్యంగా చూశారు. అక్కడున్న అమ్మాయిలందరూ కరణ్ను ఆరాధనగా చూడటం మొదలుపెట్టారు. అప్పటికే పార్టీలో రజనీష్ పక్కనే నిలబడి ఉన్నాడు కమల్. ఇద్దరి చేతుల్లో వైన్ గ్లాసులున్నాయి. ఇంతలో కరణ్తో కలిసి స్టేజ్ పైకి వచ్చిన స్నేహను చూసిన రజనీష్ ఆమె అందానికి షాక్ అయ్యాడు. వెంటనే కామంతో నిండిన కళ్ళతో పక్కనే ఉన్న కమల్ వైపు చూసి, నువ్వు నాతో కొన్ని రోజుల క్రితం ఏం చెప్పావో గుర్తుందా అని అడిగాడు. కమల్ నవ్వుతూ, అఫ్ కోర్స్, నాకు బాగా గుర్తుంది. Don't worry, ఈరోజు నైట్కి ఆ స్నేహ మీ బెడ్ పై ఉంటుంది అని అన్నాడు. ఆ మాట వినగానే రజనీష్ కళ్ళు ఆనందంతో మెరిసిపోయాయి. అతను ఎక్సైటింగ్గా, నేను ఆ క్షణం కోసం వెయిట్ చేస్తున్నాను అని అన్నాడు. కరణ్తో కలిసి ర్యాంప్ వాక్ చేసి కిందకి వచ్చింది స్నేహ. వెంటనే ఎంప్లాయీస్ అందరూ వాళ్ళ చుట్టూ చేరారు. కొంతమంది లేడీ ఆర్టిస్టులు స్నేహ డ్రెస్సింగ్ స్టైల్ను మెచ్చుకున్నారు. వాళ్ళల్లో ఒక లేడీ ఆర్టిస్ట్, స్నేహ, ఈ డ్రెస్ చాలా అందంగా ఉంది, నేనెప్పుడూ ఇలాంటి దాన్ని చూడలేదు అని అంది. అక్కడ మరో ఆర్టిస్ట్, అవును, ఇలాంటి మోడల్స్ కొన్ని స్పెషల్ బొటిక్స్లో మాత్రమే సేల్ చేస్తాడు. అక్కడికి వెళ్ళాలంటే మనకి హై రికమెండేషన్ ఉండాలి, లేదా మనం పెద్ద సెలబ్రిటీస్ అయినా అయి ఉండాలి అని చెప్పింది. అది విని పక్కనే ఇంకో ఆర్టిస్ట్, ఓ నిజమే స్నేహ గారు, కరణ్ కోసం ప్రెస్టీజియస్ మూవీలో ఆఫర్ తెచ్చారు అంటే ఇక వీళ్ళిద్దరూ పెద్ద సెలబ్రిటీలు అయిపోయినట్లే అని నవ్వుతూ అంది. అందరి మాటలు వింటున్న స్నేహ చిన్నగా నవ్వింది తప్ప ఏం మాట్లాడలేదు. మరోవైపు చేతిలో ఉన్న వైన్ గ్లాస్తో నిలబడి ఉన్న హరీష్ చుట్టూ కొంతమంది అమ్మాయిలు నిలబడి ఉన్నారు. You are looking handsome Harish అని అంది ఒక అమ్మాయి. యా, ఎవ్రీ ఇయర్ లాగే ఈ ఇయర్ కూడా పార్టీలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ మీరే, మరో అమ్మాయి నవ్వుతూ చెప్పింది. వాళ్ళ మాటలు వింటున్న హరీష్ నవ్వుతూ లోపల ఆనందంతో గర్వపడుతూ thank you baby అని అన్నాడు. ఇంతలోనే పక్కన ఎవరో అమ్మాయి, హే అటువైపు చూడండి, అతను కరణ్ కదా, ఇంతవరకు ఎప్పుడూ మన పార్టీలో కనిపించలేదు, he looks amazing అంటూ ఆశ్చర్యంగా అంది. దాంతో అప్పటి వరకు హరీష్ చుట్టూన్న అమ్మాయిలంతా కరణ్ వైపు తిరిగి చూశారు. పర్ఫెక్ట్ ఫిజిక్తో హ్యాండ్సమ్ లుక్స్తో హాలీవుడ్ హీరోలా ఉన్న కరణ్ను చూడగానే, వావ్, ఇన్ని రోజులు అతను ఏమైపోయాడో, ఈ మధ్య సోషల్ మీడియాలో కూడా బాగా పాపులర్ అవుతున్నాడు, పదండి మనం వెళ్ళి అతన్ని పరిచయం చేసుకుందాం అంటూ ఆ అమ్మాయి ముందుకు వెళ్ళింది. వెంటనే ఆమె వెనుక మిగతా వాళ్ళు కూడా కరణ్ దగ్గరికి వెళ్లారు. హఠాత్తుగా వచ్చి చుట్టూ చేరిన అమ్మాయిల్ని చూసి కొంచెం కంగారు పడ్డాడు కరణ్. కానీ వెంటనే ధైర్యం తెచ్చుకుంటూ, ఇక నుండి ఇలాంటి పబ్లిక్ పార్టీస్లో ఎక్కువగా పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది, కాబట్టి నేను కాన్ఫిడెంట్గా ఉండాలి అని తనలో తానే చెప్పుకుని ఆ అమ్మాయిలతో నవ్వుతూ మాట్లాడడం మొదలుపెట్టాడు. అది చూసిన హరీష్ చేతిలోని వైన్ గ్లాస్ కోపంతో వణికిపోయింది. అతని కళ్ళు ద్వేషంతో నిండిపోయాయి. దూరం నుండి హరీష్ను చూశాడు కమల్. అతను కోపంతో రగిలిపోతూ ఉండడంతో అతన్ని కూల్ చేయాలి అనుకుంటూ పక్కనే ఉన్న రజనీష్తో, సార్, మీకు ఒక మంచి ఆర్టిస్ట్ గురించి చెప్పాలి, He's very talented and handsome అంటూ దూరంగా ఉన్న హరీష్ వైపు చూపించాడు. కమల్ చెప్పిన మాట విని రజనీష్ నవ్వుతూ, అంత హ్యాండ్సమ్ అయితే నువ్వు వదిలిపెట్టావు కదా అని అన్నాడు. దాంతో కమల్ కొంచెం ఇబ్బందిగా నవ్వి, ఆహా అదేం లేదు సార్, అతను నిజంగానే టాలెంటెడ్ అని అనడంతో రజనీష్ దూరంగా ఉన్న హరీష్ వైపు పరీక్షగా చూశాడు. అప్పుడే కమల్ కూడా హరీష్ వైపు చూసి అతన్ని రజనీష్ దగ్గరకు రమ్మని సైగ చేశాడు. హరీష్ వెంటనే తన ముఖంలో ఉన్న చికాకును దాచిపెట్టి నవ్వుతూ వాళ్ళ వైపు నడిచాడు. కాని ఇంతలో ఒక్కసారిగా పెద్దగా నవ్వులు వినిపించడంతో రజనీష్ తల తిప్పి చూశాడు. అక్కడ స్నేహ కరణ్ల చుట్టూ ఉన్న అమ్మాయిలతో కలిసి ఎందుకో పెద్దగా నవ్వుతున్నారు. అది చూసిన రజనీష్, కమల్ మనం అటువైపు వెళ్దాం, అక్కడ చాలా కలర్ఫుల్గా ఉంది అని అంటూ స్నేహ వైపు నడిచాడు. అప్పుడే అతని దగ్గరికి వచ్చిన హరీష్ను పట్టించుకోకుండా అతను స్నేహ కరణ్ల దగ్గరికి వెళ్లడంతో హరీష్ ముఖం మాడిపోయింది. కమల్ కూడా ఏం చేయనట్లు హరీష్ వైపు నిస్సహాయంగా చూసి రజనీష్ వెనకే నడిచాడు. దాంతో హరీష్ కోపంతో పిడికిలి బిగించాడు. కరణ్తో మాట్లాడుతున్న స్నేహ తన కనుచివరల నుండి రజనీష్ కమల్ తమ వైపే రావడం చూసి తల తిప్పి అటువైపు చూసింది. రజనీష్ నవ్వుతూ వాళ్ళ దగ్గరకు వెళ్ళి, వావ్ మేనేజర్ స్నేహ, ఈరోజు మీరు చూడ్డానికి చాలా చార్మింగ్గా ఉన్నారు అంటూ మెచ్చుకున్నాడు. దాంతో స్నేహ మర్యాదపూర్వకంగా నవ్వి thank you అని చెప్పింది. మీరు అందం మాత్రమే కాదు, వర్క్లో కూడా చాలా అద్భుతంగా పనిచేస్తున్నారు. ఈ మధ్య మీ artist mister Karan Indian 2 మూవీలో పార్ట్ అవ్వబోతున్నారని విన్నాను. మీరు చాలా తక్కువ టైంలో మంచి ఆపర్చునిటీని సాధించారు అని అన్నాడు. అతను కావాలనే తనని పొగుడుతున్నాడని అర్థం చేసుకున్న స్నేహ చిన్నగా నవ్వి ఊరుకుంది. అప్పుడు రజనీష్ ఆమె పక్కనే ఉన్న కరణ్ని చూసి, హలో మిస్టర్ కరణ్, మీకు వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోండి, కష్టపడి వర్క్ చేసి మీ మేనేజర్ పేరును నిలబెట్టండి అని చెప్పాడు. ఆ మాటకు కరణ్ వినయంగా తలూపుతూ ఓకే సార్ అని చెప్పాడు. కరణ్ మాట్లాడుతున్నప్పుడు చేతిలో ఉన్న వైన్ గ్లాస్ని స్టిప్ చేస్తూ అతని పైనుండి కింద వరకు చూస్తున్నాడు కమల్. దాంతో కరణ్ ఇబ్బందిగా ఫీల్ అవుతూ తనలో తానే ముడుచుకోవడం మొదలుపెట్టాడు. అది గమనించిన స్నేహ, ఎక్కడున్నా వీడి బుద్ధి మాత్రం మారడం లేదు అని కమల్ను లోలోపలే తిట్టుకుంటూ రజనీష్ వైపు చూసి, తప్పకుండా మేమిద్దరం కంపెనీ కోసం కష్టపడి పనిచేస్తాం సార్, thank you అని చెప్పి కరణ్ను పట్టుకుని అక్కడి నుంచి దూరంగా తీసుకెళ్లబోయింది. అది చూసిన రజనీష్ ముఖం మారిపోయింది. డిసప్పాయింట్ అయిన బాస్ని చూసి కమల్ వెంటనే ఆమెని ఆపుతూ, వెయిట్ మేనేజర్ స్నేహ, ఇది కంపెనీ రీయూనియన్ పార్టీ కాబట్టి మనం ఈరోజు బాస్కి ఒక మంచి వైన్ ట్రీట్ ఇవ్వాలి అని అన్నాడు. సార్, నేను డ్రింక్ చేయాలనుకోవడం లేదు అంటూ మర్యాదగా అతని ఆఫర్ను రిజెక్ట్ చేసింది స్నేహ. నో, మీరు అలా చెప్పడానికి వీలేదు స్నేహ, ఇది మీరు పార్టిసిపేట్ చేస్తున్న మొదటి పార్టీ, బాస్కి మనం రెస్పెక్ట్ చూపించాలి అంటూ అప్పుడే అటువైపు వచ్చిన వెయిటర్ దగ్గరున్న ట్రేలో నుండి వైన్ గ్లాస్ తీసి స్నేహ చేతికి ఇచ్చాడు కమల్. కానీ Sneha, no thanks mister Kamal అని అంది. అప్పుడు రజనీష్, తీసుకోండి మేనేజర్ స్నేహ, నా కోసం కాపోయినా మీ ఆర్టిస్ట్కి ప్రెస్టీజియస్ మూవీలో ఛాన్స్ వచ్చినందుకైనా ఈరోజు సెలబ్రేట్ చేసుకోండి అని అన్నాడు. స్వయంగా కంపెనీ బాస్ డ్రింక్ ఆఫర్ చేసినప్పుడు అందరి ముందు కాదని చెప్పలేక స్నేహ అయిష్టంగానే ఆ గ్లాస్ను తీసుకుంది. దాంతో రజనీష్ నవ్వుతూ గ్లాస్ పైకెత్తి చియర్స్ అన్నాడు. స్నేహ బలవంతంగా నవ్వుతూ గ్లాస్ పైకెత్తి వాళ్ళతో పాటు వైన్ సిప్ చేసింది. అది చూసి కమల్, రజనీష్ ఇద్దరూ నవ్వుతూ ఒకరినొకరు చూసుకున్నారు. అదే హోటల్లో కింద ఉన్న రెస్టారెంట్లోని ప్రైవేట్ రూమ్లో అరుణ్ ధాత్రిలతో కలిసి డిన్నర్ చేస్తున్నాడు Akshay. Light sky blue colour గౌన్లో అందంగా కనపడుతోంది ధాత్రి. తన ఎదురుగా ఉన్న అక్షయ్ను చూస్తూ ఆమె తన కళ్ళల్లో ఎగ్జైట్మెంట్ను దాచుకోలేకపోతోంది. డిన్నర్ పూర్తవుతుండగా ధాత్రి తన హ్యాండ్ బ్యాగ్లో నుంచి ఒక బాక్స్ని తీసి అక్షయ్ ముందు పెట్టి, అక్షయ్, నేను దీన్ని నీకోసం ప్రత్యేకంగా అబ్రాడ్ నుండి తీసుకొచ్చాను అని చెప్పింది. అది చూసిన కరణ్, గిఫ్ట్లన్నీ అక్షయ్కేనా, నాకేం లేదా అని అడిగాడు. ధాత్రి నవ్వి, నిన్నెలా మర్చిపోతాను, నీకోసం కూడా ఒకటి తెచ్చాను అంటూ బ్యాగ్లో నుండి మరో బాక్స్ని తీసి అరుణ్ చేతికి ఇచ్చింది. అరుణ్ వెంటనే thank you అంటూ హడావిడిగా దాన్ని ఓపెన్ చేశాడు. అందులో ఆర్మనీ లిమిటెడ్ ఎడిషన్ బెల్ట్ ఉంది. నిజానికి అలాంటిది ఇండియాలో కూడా దొరుకుతుంది. కానీ దాన్ని ధాత్రి తన కోసం తీసుకురావడంతో అరుణ్ సంతోషంగా thank you ధాత్రి అన్నాడు. అక్షయ్ తన ఎదురుగా ఉన్న బాక్స్ను ఇంకా ఓపెన్ చేయకపోవడం చూసిన అరుణ్, ఏంట్రా నువ్వింకా ఓపెన్ చేయలేదా? సరే నేనే ఓపెన్ చేస్తాలే, నీకేం తెచ్చిందో చూడాలని నాకు ఆత్రంగా ఉంది అంటూ అక్షయ్ ముందున్న బాక్స్ని తీసి ఓపెన్ చేశాడు అరుణ్. ధాత్రి అక్షయ్ కోసం ఏం గిఫ్ట్ తీసుకొచ్చింది? రీయూనియన్ పార్టీలో స్నేహ ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోబోతోంది?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.